మీరు వంట చేసుకోవటానికి గ్యాస్ తెచ్చుకుంటారు కదా, ఆ సిలిండర్ ఫుల్గా ఉందో లేదా ఆఫే ఉందో లేకపోతే పూర్తిగా అయిపోయిందో ఎలా చెక్ చేసుకోవాలో మీకు తెలుసా? తెలియకపోతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే తెలియదు అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరు వంటగదిలో వాడే గ్యాస్ సిలిండర్లో మీరు ఓపెన్ చేసి కానీ లేని ఉండదు. సో గ్యాస్ ఎంతవరకు ఏ లెవెల్ వరకు ఉందో తెలుసుకోవాలి అంటే ఒక తడిగుడ్డను తీసుకోండి. గ్యాస్ సిలిండర్కి పైనుంచి కింద వరకు ఆ తడిని అప్లై చేయండి. ఇలా అప్లై చేయటం వల్ల ఎక్కడైతే గ్యాస్ లేదో అక్కడ వరకు ఈ తడి ఆరిపోతుంది. గ్యాస్ ఉన్నంత వరకు లెవెల్ వరకు ఆ తడి అలానే ఉంటుంది. సో ఈ విధంగా మీరు చాలా సింపుల్గా గ్యాస్ సిలిండర్లో గ్యాస్ లెవెల్ ఎక్కడి వరకు ఉందో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.